మండలం డోన్ తాలూకా కృష్ణాపురం పల్లె వాసులం మేమంతా. ప్రతి ఒక్కరం కూలి చేసుకుంటూ వలసపోయి డబ్బులు సంపాదించుకుంటూ ఇంకా వలసపోయి బియ్యము బ్యాళ్ళు తెచ్చుకొని తినే గ్రామం మాది. మేమంతా కలిసి పిరమిడ్ కట్టుకునే తర్వాత ఇప్పుడు అందరం ఒక ఐకమత్యంతో ఉంటూ మా గ్రామాన్ని ముందుకు నడుపుకుంటూ ఆరోగ్యాలతో ఆనందంగా ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇక్కడ ధ్యానం చేసే వాళ్ళందరం కూడా మా ఇంట్లో విత్తనాలు కొర్రలు వేయాలంటే కొర్రలు తీసుకొచ్చి ఒక రోజు ఇక్కడ పిరమిడ్లో పెట్టుకొని పోయి కొర్ర పంట వేస్తే ఎంతో అద్భుతంగా వస్తుంది. అప్పటి నుండి ప్రతి ఒక్కరం కూడా ఉల్లిగడ్డ నాటాలన్నా విత్తనాలు తీసుకొని వచ్చి పిరమిడ్లో పెట్టి విత్తనం వేస్తూ నాటు వేస్తున్నాం. బాగా మంచిగా పంట దిగుబడి వస్తుంది. తర్వాత కొంతమంది బుడ్డలు విత్తనం వేయాలన్నప్పుడు కొన్ని ఒక దోసెడు విత్తనాలు తీసుకొచ్చి పిరమిడ్లో పెట్టుకొని పోయి దాంట్లో కలుపుకొని మొత్తం ఆ పొలంలో విత్తనం వేస్తున్నాం. ధ్యానం ప్రతి ఒక్కసారి మనకి ఎప్పుడు వీలున్న సమయం అంతా పోయి అక్కడ పొలంలో ధ్యానం చేసుకుంటే రోజు రోజుకు ఎంతో మార్పు వస్తుంది. ఒక్కోసారి వర్షం రాలేక మనం పోయి అక్కడ చేనుకెళ్ళి చూస్తే ఎండిపోయినట్లు కనపడుతుంది. ఇక్కడ పోయి ధ్యానం చేస్తూ ఉంటే భారీగా వర్షాలు పడి కూడా మాకు మంచి పంటలు వస్తూనే ఉన్నాయి సార్. శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరం. ఈ ధ్యాన మందిరం నాకు ఎప్పుడు ఏ సమయంలో ఎవరైనా కూడా రావచ్చు. వచ్చే వాళ్ళందరూ ఎన్ని రోజులు వీలైతుందే వీలైనన్ని రోజులు ధ్యానం చేసుకొని ఆనందంగా మళ్ళీ తిరిగి బయలుదేరవచ్చు సార్.